కొత్తపేట నియోజకవర్గం పలు గ్రామాల్లో బండారు సత్యానందరావు ప్రచారం భారీ జనసందోహం మధ్య కొనసాగుతోంది. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో ప్రకటించడంతో మేనిఫెస్టోలోని పథకాలు ప్రజలను ఆకర్షిస్తున్నాయి. దానికి తోడు అన్నదమ్ముల కలయిక కూటమి అభ్యర్థి బండారు సత్యానందరావుకు విజయాన్ని తెచ్చిపెడుతుందని స్థానికులు అంటున్నారు. నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉత్సాహంతో స్వచ్ఛందంగా బండారు గెలుపు కృషి చేస్తున్నారు. కులమతాలకు అతీతంగా అందరినీ కలుపుకుని పనిచేసే వ్యక్తి, సౌమ్యుడిగా పేరొందిన వ్యక్తి బండారు సత్యానందరావు అని ప్రజల్లో నమ్మకం కలిగిందంటున్నారు. గతంలో బండారు సత్యానందరావు రెండుసార్లు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు.
ఏడుకొండలు గారు, ఆదినారాయణ గారు, సుబ్రహ్మణ్యం గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, ముఖ్య నాయకులు, పెద్దలు ఎక్కండి. బీజేపీ నాయకులు, కార్యకర్తలు లేదా రైట్ సైడ్ నుంచి వెనకాల బండ్లు ముందు రోడ్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇల్లు కానీ, ట్రైన్లు కానీ, ఇటువంటి అన్ని కమ్యూనిటీస్ ఏవైతే మీరు దృష్టిలో పెట్టడం జరిగిందో, పాంచాల ఒకటి అడుగుతూ ఉన్నారు. ఇవన్నీ తప్పనిసరిగా పూర్తి చేద్దామని మీకు తెలియజేసుకుంటూ, ఇదే విధమైన అభిమానంతో రేపు మే పదమూడు జరిగే ఎన్నికల్లో నాకు ఒక ఓటు, బాలయోగి గారి అబ్బాయి హరీష్ మాధుర్ గారు ఎంపీ అభ్యర్థి వారికి ఒక ఓటు, రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.